ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దావీదును దేవుడు తన హృదయానుసారునిగా ఎంచుతూ వచ్చినట్లుగా మనం చూడగలం. దావీదు దేవుని ఎంతో హత్తుకొని ఆయన ప్రేమిస్తూ ఆయన వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు రాతితో కట్టడాలు కట్టి దేవుని మందిరాన్ని నిర్మించదలుస్తూ వచ్చినాడు. కానీ పరలోకపు దావీదైన ప్రభువైన యేసు క్రీస్తు వారు దావీదు సంతానమును తనకు మరి మహిమకరంగా చేసుకోవాలని దేవుడు ఉద్దేశించినాడు. అనగా దావీదు సంతానంలో నుండి ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చే విధానాన్ని దేవుడు సంకల్పిస్తూ వచ్చినాడు. ప్రవచనాత్మకంగా ఈ మాటలు దేవుడు కీర్తన గ్రంథం 89వ అధ్యాయం 27 నుంచి కొన్ని మాటలు ఇలాగున దేవుడు తెలియజేస్తుంటున్నాడు. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా ఉంచెదను. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు మరి దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని దేవుడు పేరు చెప్తూ వచ్చినాడు. దావీదును దేవుడు తనకు ఒక సాధనముగా పాత్రగా ఎంచుకొని దావీదు సంతానముగా పరిగణించబడుతూ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి మరి సాతానును సిలువలో చితకత్రొక్కి మానవాళికి గొప్ప రక్షణను, విడుదలను ప్రసాదిస్తూ వచ్చినాడు. దాస్యపు శృంఖలాల నుండి మానవులను పాపము విమోచనము అనుగ్రహించడమే కాకుండా రోమా 16:20 ప్రకారం సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితక త్రొక్కింతును అని వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేరుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాపికి రక్షణ, విమోచన, నిత్య జీవము దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. క్రీస్తు యేసులో మనకు స్వాతంత్రము దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఎవరైతే విశ్వాసం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తూ వచ్చినారో పాపము యొక్క దాసత్వం నుంచి విడిపించబడి శత్రువైన అపవాదిపై సంపూర్ణమైన విజయం పొందిన వారుగా ఉంటున్నారు. క్రీస్తులో ఆ విజయాన్ని మనకిచ్చిన దేవునికి ఎల్లప్పుడూ మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.